ఏక్రాధిపత్యం వహిస్తున్నాడు ఆయన పేరే రాజ్ హిందూ టైగర్ రాణా సింగ్ జీ పాకిస్తానీ నాయకులకు వణుకు మామూలుగానే రాజ్పుతులు ధైర్యవంతులు భయపడుతూ బ్రతకరు భయపెడుతూ జీవిస్తారు భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో రాజ్పుతుల హవా గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు రాజస్థాన్ పాకిస్తాన్ వైపు నుంచి సింధ్ ప్రావిన్స్ వరకు రాజ్పుతుల హవా సాగుతుంది వేలాది ఎకరాల భూములు మాత్రమే కాదు చిన్నపాటి సైన్యాన్ని కూడా పోషిస్తోంది రాజ్పుత్ ఒకప్పుడు మొఘల్ సామ్రాజ్యాన్ని గజ గజ వణిగించారు రాజ్పులు కుటుంబంలో మహిళలు కూడా తుపాకీ పట్టుకుని శత్రువులతో పోరాడనే చరిత్ర ఉంది అయితే దేశం విడిపోయినా సరే తమ సామ్రాజ్యాన్ని వదులుకునేందుకు వారు అస్సలు ఇష్టపడలేదు దీంతో పాకిస్తాన్లోనే ఉండిపోవాల్సి వచ్చింది పాకిస్తాన్లో హిందువుల రక్షణ కోసం ఆయన పోరాడారు పాకిస్తాన్ ప్రభుత్వాలు ఆయన్ను ఇంటికే పరిమితం చేయాలని చాలాసార్లు ప్రయత్నించాయి కానీ ఆయన ధైర్యంతో వారి ఎత్తులను ఎదుర్కొన్నారు హిందువులకే కాదు సింధ్ ముస్లింలకు కూడా ఆయన అంటే ఎంతో గౌరవం ప్రజాసేవ కోసం ప్రభుత్వ సొమ్ము అస్సలు వాడడు తన ఆస్తి ద్వారా సంపాదించిన వాటినే అందరికీ పంచుతాడు అందుకే నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు ఇక ఎంపీగా గెలిచి బెనర్జీర్ బుట్టో మంత్రిత్వ శాఖలో సైన్స్ అండ్ టెక్నాలజీ అగ్రికల్చర్ మంత్రిగా పనిచేసి సెభాష్ అనిపించుకున్నారు అయితే ముస్లిం అతివాదులు ఎన్ని విమర్శలు చేసినా బుట్టో ఆయనకు బాసటగా నిలిచారు ఆ తర్వాత నవాజ్ షరీఫ్ కూడా ఆయనకు ఎంతో గౌరవం ఇచ్చారు ఉమర్ కోట్ రాజ్పుత్ కుటుంబాన్ని పాకిస్తాన్ ప్రభుత్వాలు టచ్ కూడా చేయలేవు ఎందుకంటే వారి దగ్గర డబ్బు జనబలం మాత్రమే కాదు అంతకు మించిన ధైర్యం ఉంది రాజ్పుత్లు తలుచుకుంటే హిందువులను ఏకం చేసి ధైర్యంగా పోరాడగలరు ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని శాసించగల డబ్బు ఉండడంతో వెనకడుగు వేస్తూ ఉన్నారు ఇక నవాజ్ షరీఫ్ వచ్చాక రాజ్పుత్ ఫ్యామిలీకి కష్టకాలం ఎదురైంది పాకిస్తాన్లో హిందువు పెత్తనం ఏంటని స్థానిక అధికారుల ద్వారా భయభ్రాంతులకు గురి చేశారు అంతేకాదు రాజును చంపితే రాజ్పుత్ల పెత్తనం తగ్గుతుందని కుట్ర చేశారు కానీ ఎవ్వరినీ కూడా ముట్టుకోలేకపోయారు ఎందుకంటే కోటలోకి పోవాలంటే అంత సులభం కాదు పైగా అంతర్జాతీయ ఒత్తిడులు వస్తాయని భయపడ్డారు ఇప్పటికే రాజ్పుతులు చెబితే కోట ఏరియాలో ఎంత పెద్ద ముస్లిం నాయకుడైనా సరే వినాల్సిందే కరుణు గట్టిన మతవాదులున్న చోట ఒక హిందువు రాజులా వెలుగుతున్నాడు అంతేకాదు బెనర్జీ బుట్టో సరైన గౌరవం ఇవ్వడం లేదని సొంత పార్టీ కూడా పెట్టుకున్నాడు దాని పేరు పాకిస్తాన్ హింద్ పార్టీ అప్పట్లో ఆయన్ను మీడియా కూడా ప్రశ్నించింది భయం వేయడం లేదా అని ఎందుకంటే నుదిటిపై తిలకం కషాయం తలపాగాతో పాకిస్తాన్ సెంటర్లో హిందూ పార్టీ పెట్టి సవాల్ చేశాడు హరిరామ్ సింగ్ అంతేకాదు నాకు పాకిస్తాన్ నాయకులను చూస్తే భయం లేదు నేను అవినీతి చేయలేదు చేయను కూడా పాకిస్తాన్ జనం పన్నుల ద్వారా వచ్చిన సొమ్మును సొంతానికి వాడుకోలేదు వాడుకోను కూడా నేను దొంగను కాదు ప్రజల సొమ్ము లూటీ చేయడం లేదు నా ఆస్తిలోనే కొంత పంచుతున్నాను నేనెందుకు భయపడాలి అని తొడకొట్టారు సింగ్ అయితే ముస్లిం అతివాదం పెరిగి తీవ్రవాదులు భారత్ను ఇబ్బంది పెడుతున్న ఈ తరుణంలో గట్టిగా నిలబడ్డాడు హరిరామ్ అంత ధైర్యంగా వారి కుటుంబంలో బయటకు వచ్చిన వారు చాలా తక్కువే అని చెప్పాలి రెండు వేల తొమ్మిదిలో తాను రాజ్పుత్ బాధ్యతలు చేపట్టేటప్పుడు వేలాది మందిని పిలిచి గ్రాండ్గా వంశ బాధ్యతలు చేపట్టారు ఆయన దేశంలోని హిందువులందరినీ పిలిచారు అంతేకాదు రాజస్థాన్లోని బార్మర్ జిల్లా నుంచి కూడా నాయకులు ఇతర రాజ్పుత్ కుటుంబ సభ్యులు కూడా అక్కడికి వెళ్ళారు ఎప్పటికీ కూడా సింగిల్ హ్యాండ్తో వేలాది కిలోమీటర్ల పరిధిలో రాజ్పుత్తులు పాకిస్తాన్ ప్రభుత్వానికి ధీటుగా నిలబడి రాణిస్తున్నారు హిందువులకు మద్దతుగా నిలుస్తూ వారికి సాయాన్ని అందిస్తున్నారు మరి పాకిస్తాన్ నడిమడ్డులో హిందువులు పార్టీ పెట్టి తొడగొట్టడం అంటే అది మామూలు విషయం కాదు మరి టైగర్ రాణా హరిరామ్ సింగ్ ఫ్యామిలీపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ లైక్ చేయండి చేయండి షేర్ یہ جنرل مشرف کے جو آپ کے پاس میں کانٹیکٹس ہیں وہ کانٹیکٹس یوز کر کے رانے کو ڈرانے کی کوشش نہیں کرنا ارباب صاحب میں لٹےرا نہیں ہوں میں سمگلر نہیں ہوں میں کھونی نہیں ہوں میں نے کوئی سرکار کے خزانے کا پیسہ ارد برد نہیں کیا ہے جو آپ ان کانٹیکٹس سے میرے کو ڈرا رہے ہو کہ آپ کو این او سی نہیں ملی ہوئی میں آپ کو خبردار کرتا ہوں کہ اسٹیبلشمنٹ کا نام نہیں لینا بیچ میں اپنے جاتی مفاد کے لیے اسٹیبلشمنٹ کا نام نہیں لے وہ نیوٹرل ہے وہ نیوٹرل رہے گی نہیں ڈر آپ میں نہیں رہوں گا میں رام سنگھ نہیں ہوں جو تمہاری آپ کی گدر بکچوں سے میں بھاگ جاؤں رانا یہاں پہ رہے گا یہ ڈاٹ کا رانا ہے یہ ڈاٹ کی پک آئے گا آپ پرستی کی ڈڈی مطلب گھوڑی پہ چڑے ہوئے ہو اس سے آپ اتر جاؤ میں ادھر ڈسٹرکٹ کوارٹر میں میں بھی آتا ہوں نہ میں انا پرستی کے ڈڈی پہ ہوں گا نہ آپ اپنی ڈڈی پہ ہوں عزت اور مان سے عزت اور مان سے نانی ویڑا نہیں چلے گا نانی ویڑا نہیں چلے گا عزت اور مان سے میرے سے بات کرے میں آپ کو عزت دینے کے لیے تیار ہوں ٹکٹ ہاتھ اٹھانے کی بات نہیں کرنا جو جس کا حق ہے اس کی بات آپ بھی کریں گے میں بھی کروں گا آپ میرا ساتھ دیں میں آپ کا ساتھ دوں میں اسمگلروں کے ٹولی کے اندر نہیں رہتا آپ صرف ایک آنسٹ نہیں ہیں میں سمگلروں کی ٹولی کے اندر نہیں رہتا میں سمگلروں کے گھر کے اندر روٹی نہیں کھاتا میں سمگلروں کے گھر کے اندر نہیں سوتا میں خونیوں کے گھر کے اندر نہیں سوتا کبڑدار ہو جاؤ یا تو آئیں عزت ارمان سے بات کریں میں عزت ارمان دینے کے لیے تیار ہوں نہیں تو یہ ڈرائنگ روم کی سیاست چھوڑے آکے کے میدان میں اس رانے کا مقابلہ کرے رانہ مقابلہ کرے گا کرے گا کرے گا منہ کو ٹکٹ اپلائی کون کرے آن تاریخ آئیں پے آؤں جی, جی, جی آئیے ہی آیا جدید ختم تھی چکی ہوا سائیں پڑھائی پیر سا پاگار پان گئی چی تھی پان مکھے ٹکٹ دینا مسلم لیگ فنکشن جو جنڈو پان مکھے دینا تھر پار کر زلو مجھے حوالے مسلم لیگ جو کہا مسلم لیگ تھر پار کر میں ہوئی کہ تھے دیکھا بھی جماعت ہوا انہوں نے جا ووٹ جڑے بھی دنا ہے پیر پاگارے جہاں کے حکم کہے انہوں نے دنا آئنے. امیدوار جی شکل میں پارٹی سٹرکچر ہے نا تھرم میں مسلم لیگ جو ہو کتے مو چیلنج جو ایکسپٹی پیر پاگارے کے ہیں نا راج پود وچن دنوں کے آؤں فنکشنل لیگ کے تھرپار کر دے اندر کلو اٹھائیں دوسرے آؤں تھرپار کر دے اندر مسلم لیگ جو آؤں کھا تو کھلوں دوسرے پچھا تو تم تھا کیسا تو کریں पीर साहिबु पघारो साहिबु वञी कर सॼी सिंध पई आहे वञी था कर हिते रहण जो पेपर आहे